నమస్తే అందరికీ. గత 2 వారాల నుంచి మన పలమనేరులో ఏం జరుగుతోందో మనందరికీ తెలుసు. TV9, సాక్షి, స్టేట్ మీడియా నుంచి లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వరకు, పేపర్ల నుంచి అన్ని చోట్ల ఒకే ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది, డేటా మీర్ ఏఐ అనే యాప్ గురించి. ఈ డేటా మీర్ ఏఐ అనే యాప్ ఒక ఇద్దరు వ్యక్తుల ద్వారా మన పలమనేరుకి రీచ్ అయ్యి, మన పలమనేరులో ఎందరో వాళ్ళ కష్టాన్ని, వాళ్ళు సంపాదించుకున్న సంపదని పోగొట్టుకున్నారు. దానిలో నేను ఈరోజు మూడు విధాలుగా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఒకటి బాధితుడిగా, రెండు ఇండియన్ సిటిజన్గా, మూడు ఒక రిప్రజెంటేటివ్ ఆఫ్ ఒక పార్టీగా. సో ఫస్ట్ థింగ్, బాధితుడిగా మాట్లాడినప్పుడు ఇతను మా ఫంక్షన్ హాల్ బుకింగ్కి వచ్చాడు. ఏదైతే ఇప్పుడు మన ఫంక్షన్ హాల్ ఉందో మన హోటల్లో, దాని బుకింగ్గా వచ్చినప్పుడు, "సార్, ఇది నా కంపెనీ ఒకటి ఉంది, ఆ కంపెనీ వచ్చి మీటింగ్ ఒకటి ఉంది, ఆ మీటింగ్ని నేను కండక్ట్ చేయాలనుకుంటున్నా, నాదే ఓన్ కంపెనీ, నేను ఒక యాప్ డిజైన్ చేశాను." ఓవరాల్గా చెప్పాడు, "నేను ఒక యాప్ డిజైన్ చేశాను, ఈ కంపెనీకి ఇన్వెస్టర్స్ కావాలి, మా కంపెనీని ప్రమోట్ చేయాలి." ఈ విధంగా తను పోర్ట్రేట్ చేసుకున్నాడు. మళ్ళా ఏదైతే హాల్ బుకింగ్ జరిగే టయానికి మా కంపెనీ ఇన్వెస్టర్స్ మీట్ అవుతుంది అన్నాడు. నాకు క్రాస్ క్వశ్చన్ డౌట్స్ అడిగి 2.5 అవర్స్ తన్ని ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ అడిగాను. ఏమి, ఏది, ఇది ఎట్లా రన్ అవుతుందంటే, ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే డేటా మీర్ ఏఐ. డేటా మీర్ అనేది టర్మినాలజీ. ఇప్పుడు అందరూ DAA అని అంటున్నారే, అది డేటా మీర్ ఏఐ అని. సో అది డిఏ యాప్ డైగా మార్చేస్తారు ఇప్పుడు మనం అందరూ. కానీ అది డేటా మీర్, డేటా మీర్ అనేది ఒక టర్మినాలజీ. ఆ టర్మినాలజీని యూటిలైజ్ చేసుకొని మనం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగా ఒక ట్రేడింగ్ చేస్తున్నాము. ఆ ట్రేడింగ్ వచ్చేసి లీగలు, 6% TDS tax cut అవుతుంది, మీకు ట్యాక్స్ సర్టిఫికేట్స్ ఇస్తాను. నేను మా ఆడిటర్ నన్ను అడుగుతాడు కదా, నా అకౌంట్లో డబ్బులు పడితే ఎట్లా అని అడిగితే, he told me that he'll be providing me the tax certificate. తన మెసేజెస్ చూపిస్తున్నా. ఇవన్నీ ఈ విధంగా ప్రమోట్ చే.